S B I Youth for India Fellowship twenty twenty-five twenty-six. Name of the program: S B I Youth for India Fellowship twenty twenty-five twenty-six. Name of the organization: State Bank of India. Name of the post: S B I Internship for Freshers and Experienced. Age twenty-one to thirty-two years. Location: Pan India. Gender: male and female. Mode of application: online. Application fee: no. Internship duration: thirteen months. Stipend: nineteen thousand per month plus ninety thousand additional amount. Application last date: eleventh September twenty twenty-five. Eligibility. ఈ S B I Youth for India Fellowship కోసం అప్లై చేసుకునే అభ్యర్థులకు కొన్ని అర్హతలు ఉండాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలిపింది. ఆ అర్హతలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్ అవుతారు. అభ్యర్థులు తప్పనిసరిగా అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదుకు ముందే వారి యొక్క బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చెయ్యాలి. అభ్యర్థులు తప్పనిసరిగా భారతదేశ పౌరులై ఉండాలి. ఏజ్. ఈ ప్రోగ్రాంకి అప్లై చేసుకునే అభ్యర్థుల వయసు తప్పనిసరిగా ఇరవై ఒకటి నుండి ముప్పై రెండు సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ వయోపరిమితి కలిగిన అభ్యర్థులు మాత్రమే ఈ S B I Youth for India Fellowship ప్రోగ్రాంకి అప్లై చేసుకోవచ్చును అని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలిపింది. Salary details. ఈ S B I Youth for India ఫెలోషిప్కి ఎంపికైన అభ్యర్థులకు శాలరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. శాలరీతో పాటు ఇతర ఖర్చులకు కూడా డబ్బులు ఇస్తారు. శాలరీ డీటెయిల్స్ మొత్తం ఇప్పుడు చూద్దాం. అభ్యర్థులకు నెలకి పదహారు వేల రూపాయలు స్టైపెండ్ ఇస్తారు. ప్రాజెక్టు ఖర్చుల కోసం రూపాయలు వెయ్యి ఇస్తారు. ట్రాన్స్పోర్ట్ ఖర్చులకు రూపాయలు రెండు వేలు ఇస్తారు. అభ్యర్థులకు ప్రాజెక్టు పూర్తయిన తర్వాత రూపాయలు తొంభై వేలు ఇస్తారు. ఆరోగ్య మరియు ప్రమాద బీమాలు అందజేస్తారు. Selection process. ఈ S B I Youth for India ఫెలోషిప్కి ఎంపికవ్వాలంటే ముందుగా అభ్యర్థులు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి అధికారిక వెబ్సైట్లో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న అభ్యర్థులకు కింద ఇవ్వబడిన టెస్టులు నిర్వహిస్తారు. Online assessment, personal interview, document verification. Application process. కింద ఇచ్చిన పద్ధతి ప్రకారం ఈ S B I Youth for India ఫెలోషిప్కి సులభంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. స్టెప్ వన్. ముందుగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి అధికారిక వెబ్సైట్ను ఓపెన్ చేయండి. స్టెప్ టూ. అక్కడ కనిపించే అప్లై now బటన్ను క్లిక్ చేయండి. తర్వాత మీ యొక్క వివరాలను ఎంటర్ చేయండి. Step three.
ఇప్పుడు మీ అకౌంట్ లాగిన్ పూర్తయినది. తరువాత మీకు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ కనిపిస్తుంది. ఇప్పుడు ఆ అప్లికేషన్ ఫామ్ మొత్తాన్ని మీ యొక్క పూర్తి వివరాలతో నింపండి. స్టెప్ ఫోర్, అప్లికేషన్ ఫామ్లో కావలసిన డాక్యుమెంట్స్ను మరియు మీ ఫోటోను అప్లోడ్ చేయండి. స్టెప్ ఫైవ్, మళ్లీ ఒకసారి వివరంగా మీ యొక్క డీటెయిల్స్ని చూసుకోండి. ఆ తర్వాత సబ్మిట్ బటన్లను క్లిక్ చేయండి. టార్గెట్ వంద likes, share and subscribers, watch hours and click the bell icon. ఈ సమాచారాన్ని మీ స్నేహితులకు మరియు మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం ద్వారా ఇతరులకు సహాయం చేయగలరు. ఆల్ మా ఇన్స్టాగ్రామ్ పేజీని అనుసరించండి, nanitech education thirty six. YouTube nanitech education thirty six. Like, share, subscribe. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి మమ్మల్ని ప్రోత్సహించడానికి. ధన్యవాదాలు.